పండుగాడు పానీపూరి ఛాలెంజ్ చేస్తున్నాడు. పానీపూరి కోసం రన్ చేస్తున్నాడు పండుగాడు. పండు ఎన్ని స్టెప్స్ వేసావు? అయితే లేదు నీకు పానీపూరి. పానీపూరి ఛాలెంజ్ మొదలైంది. ఎవరికి ఎక్కువ పానీపూరీలు తినగలడం వస్తుందో వాళ్ళు ఈ ఛాలెంజ్ని గెలుచుకుంటారు. ఐదు వందలు ప్రైజ్ మనీ. మా పండుగడు ముందే తినేస్తున్నాడు.
నేనేమో ఆనియన్స్, రసం, పప్పు అవన్నీ ప్లేట్లోకి తీసుకొచ్చి అక్కడ పెడుతున్నాను. ఈలోపు మా వాడు ఒక రెండు మూడు తినేసాడు.
పండు ఆగు పండు, ఎందుకు పండు అన్ని తింటావు? రియా వచ్చేసరికి మొత్తం వచ్చేస్తావేంటి? మనకి వచ్చేసి వన్ మినిట్ టైం ఉంటుంది అనమాట. వన్ మినిట్లో ఎవరైతే ఎక్కువ పానీపూరీలు తింటారో వాళ్ళు విన్నరు. పండు లెక్క ఎన్ని వచ్చినా నీకు పానీపూరి? ఒకసారి నీ దాంట్లో ఎక్కువ కనపడుతున్నాయి ఏంటి పానీపూరి?
రియా వచ్చేదాకా ఆగు అంటే ఆహా నేను తినేస్తాను తినేస్తున్నాడు. మా పాప ఏమో ఇంకా రావట్లేదు. స్కూల్ నుంచి వచ్చింది కదా, ఇప్పుడే వస్తా అని ఇంకా రెడీ అవుతుంది తను. వాడు తినేసి ప్లేట్ కింద పెడుతున్నాడు అనమాట. ఇప్పుడే మా పాప వస్తుంది.
మా పండుగడు కట్లెట్ కూడా తినేస్తున్నాడు. మా రియా వచ్చేసరికల్లా రియా వచ్చేసరికల్లా నీళ్లు కలిపి పెడతాడంట అందులో.
ఈ లోపేమో వాడు తింటుంటే నాకు కూడా తినాలనిపించింది. నేను కూడా ఒక పానీపూరి తినేసాను. ఇంకా మా పాప వచ్చి నా దాంట్లో కొన్నే ఉన్నాయని అడుగుతుంది. మా వాడేమో రియా అడుగుతుంది, మా పాప అడుగుతుందని కింద పెట్టేసుకుని ప్లేట్ తింటున్నాడు అనమాట.
పండు ఆగు పండు, ఇంకా టైం స్టార్ట్ కాలేదు.
ఇవన్నీ నాకే ఈరోజు, ఇవన్నీ నేనే తినేస్తాను.
ఆ లెక్కేసుకో రియా ఎన్ని వచ్చినాయి ఒకసారి.
అమ్మ నాకు తక్కువ వచ్చినాయి అమ్మ.
ఇంకా ఉన్నాయి రీ మా ప్లేట్లో అని నేను చెప్తున్నాను.
మా తమ్ముడికేమో ఎక్కువ వచ్చినాయి, నాకేమో తక్కువ వచ్చినాయి. నా సగం తినేసాడు వాడు, మళ్ళీ వాడికి ఇంకా కావాలంట. మా మమ్మీ లెక్కేస్తుంది, ఇద్దరికి సమానంగా వేస్తుంది. నాకు రెండు ఎక్స్ట్రాలు వేసింది, వాడు ముందే తినేసాడు కాబట్టి.
రెడీయా పండు? రెడీయా రియా?
ఓకే.
ఫైవ్ ఫోర్ త్రీ, అదే మనకి వెనకాల టైమర్ కనపడుతుంది కదా, స్టార్ట్. ఇంకా కానీ పండు ఫాస్ట్గా తిను, పెట్టుకో నోట్లో, ఇందాకలా తిన్నావు కదా.
తినాలి స్పీడ్గా అని చెప్పాము. ఆనియన్స్, రసం, పప్పు వేసుకొని తింటున్నారు.
మా వాడు చిన్నగా తింటున్నాడు, మా పాప కూడా కొంచెం స్పీడ్గా తింటుంది. కానీ మా ఇద్దరు పిల్లలు పానీపూరి అనేసరికి చాలా ఇష్టంగా తింటున్నారు. అదే వేరే అన్నం అయితే కనుక వద్దు వద్దు అనేవాళ్ళు. టైం అయిపోతూ ఉంది.
రేపు పండు కానీ తొందరగా టైం అయిపోతుంది, ట్వంటీ సెకండ్సే ఉంది. Ten seconds, nine eight six five four three two one zero stop. పట్టుకొత్తా, తీసుకుంటా ప్లేట్ ప్లేట్లు వాళ్ళ దగ్గర. ఆగు పండు, టైం అయిపోయింది, ఇంక లేదు నీకు పానీపూరి లేదు ఏం లేదు. ఇటీరయ్యా నువ్వు కూడా ప్లేటు.
నాయి కూడా లాక్కుండా నాకు కావాలి, నేను తింటాను, నాకు కావాలి.
ఏ ఇవ్వురయ్యా, ఇవి ఇవ్వు, టైం అయిపోయిందిలే కానీ ఇచ్చి ఇచ్చి.
నాయి నాకే. నేను ఇయ్యను.
పండు ఆగు పండు, టైం అయిపోయింది, ఇంక లేదు నీకు పానీపూరి.
మా వాడు టైం అయిపోయిందన్న కూడా అయితే మళ్ళీ నేను తింటాను ప్లేట్ తీసుకొని తింటున్నాడు. ఇంక ఇట్లా కాదులే అని నలుగురు కూర్చొని తిందామని మేము నలుగురు కూర్చొని తింటున్నాం. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్లేట్లో పానీపూరి తీసుకొని ఆ పప్పు రసం ఆనియన్స్ అవన్నీ వేసుకొని తినేస్తాను. ఇంకా టైం లేదు ఏం లేదు, అందరం మామూలుగా తినేద్దామని చెప్పుకొని ఇంక తినేస్తున్నాం అనమాట. మా వాడు అయినా కూడా మా దగ్గర తీసేసుకొని రెండు మూడు తినేసాడు. నాకు మా రియానేమో
నాకేమో కావాలి కావాలని అడుగుతున్నాను. మా తమ్ముడేమో నాయి కూడా సగం తినేశాడు. మళ్ళీ మేము తీసుకుంటుంటేనేమో దాచిపెట్టుకుంటున్నాడు.
పండుగ ప్లేట్లు ఏంటి ఎక్కువ ఉన్నాయి పానీపూరీలు? పండు రెండు పానీపూరీలు ఇవ్వచ్చుగా పండు.
ప్లేట్ కింద పెట్టేసాడు.
పండు ఈ పండు ఒక పానీపూరి.
ఇవ్వనని ప్లేట్ కింద పెట్టేసుకొని వాడు దా దాచిపెట్టుకొని తింటున్నాడు. మా రియానే ఇంకొకటి ఇవ్వు ఇంకొకటి ఇవ్వు అంటుంది.
నా ప్లేట్లోనేమో తక్కువ ఉన్నాయి. మా మమ్మీ అందరూ తీసేసుకున్నారు, నా ప్లేట్లో ఉన్నాయి.
పండు ఈ పండు ఒకటి పానీపూరి. వస్తున్నా ఉండు.
మా తమ్ముడు ఎవరైనా తీసుకుంటారేమో అని కింద దాచిపెట్టుకొని మరి.
మీలో ఎంతమందికి పానీపూరి అంటే ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఎవరికైనా కానీ పానీపూరి అంటే ఇష్టమే కదా. అదిగాక ఇప్పుడు వర్షాకాలం చల్లగా ఉంది, వేడివేడిగా పానీపూరి తినాలంటే చాలామందికి ఇష్టం. మీలో ఎంతమందికి పానీపూరి అంటే ఇష్టం కామెంట్ చేయండి. కొట్టుకుంటున్నారు ఇంకా మా చెర్రీ అను మా పండు ఇద్దరు కొట్టుకున్నారు పానీపూరి కోసం. నేను ఇవ్వను నేను ఇవ్వనని మా పండుగాడు అంటున్నాడు. ఇద్దరు లాక్కొని ఒకరి దాంట్లో ఒకరు తీసుకొని తింటున్నారు.
నేను మరియానేమో సైలెంట్గా తినేస్తా ఉన్నాం అన్నమాట. వాళ్ళిద్దరు కొట్టుకుంటూ ఉంటే ఇంకా మళ్ళీ సైలెంట్ అయిపోయి నలుగురు కూర్చున్నాం. ఇట్లా కాదులే కొట్టుకుంటే అన్నీ అయిపోతున్నాయి అని ఇంక వాళ్ళిద్దరు కూడా వచ్చి కూర్చున్నారు.
ఎవరు ఎక్కువ పానీపూరీలు తింటే వాళ్ళు ఛాలెంజ్ అని చెప్తే మా పండుగాడు ఓడిపోయాడు, మా రియానే విన్ అయింది. మీరు కూడా చెప్పండి కామెంట్లో ఎవరు విన్ అయ్యారో. మా రియానే పోటీ పోటీగా తినింది పానీపూరీలు ఎక్కువగా. మా పండుగాడు లాస్ అయ్యాడు. గెలవాలని పట్టుదలతో పానీపూరి ఛాలెంజ్ పెడితే మా వాడు పండుగాడు సరదాగా తినేసాడు పానీపూరీలన్నీ. పండు ఈ పండు రెండు పానీపూరీలు రియా ఒకటి ఇవ్వచ్చు రియా పానీపూరి. ఈ పండు దాచిపెట్టుకొని తింటావు ఎందుకు పండు పానీపూరి? రియా తీసుకో రియా ఒకటి ప్లేట్లో ఒకటి ప్లేట్లో.
నేనే ఇచ్చాను, మళ్ళీ వాడు ఇవ్వట్లేదని చెప్పి.
ఆగు పండు, చూపించు పండు మీ ప్లేట్లో పానీపూరీలు.
Okay bye friends.